ఎన్నికలు ముగిసినాక కూడా తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో మాత్రం రాజకీయ వేడి మాత్రం తగ్గలేదు. ఇరువురు పార్టీ నాయకులు కౌంటర్ కి ప్రతి కౌంటర్ ఇస్తూ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు. ఈరోజు టీడీపీ పార్టీ నాయకులు నిర్వహించిన ప్రెస్ మీట్ కి కౌంటర్ గా వైసీపీ అభ్యర్థి మేరిగా మురళి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో జరిగిన సంఘటనలకు వివరణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
చెప్తున్నావా నువ్వు ఎమ్మెల్యే అంటావు, మాటకు వస్తే ఎక్కడి నుంచి ఎవరు భిక్షతో నువ్వు ఎమ్మెల్యే అయినావు? అదే సహాయం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి ఈరోజు తిట్టడం లేదా? నువ్వు తప్పుడోడివి, తప్పుడు ఆలోచనలు ఉండేది నీకు. నువ్వు సిగ్గు శరమని మాట్లాడితే ఎక్కడ దించుకోవాలని నాకు అర్థమే కావడం లేదు. తప్పు అలేగాని తప్పు సర్దిద్దుకోలేని తప్పు తీసుకొని రేపు శాపమై చుట్టుకుంటున్నది. ప్రతి అడుగు కూడా ప్రతిది కూడా నటన నటన నటన. ఏం చేయగలుగుతావు నువ్వు? ఊరికే ఊరికే రాసేసి డిఎస్పీలు ఎస్ఐలు అని చెప్పేసి మాట్లాడితే ఏంది ఒకటి అట్రాసిటీ అని పెట్టుకొని మాట్లాడేస్తుంటావా నువ్వు? ఈరోజు అంతా కుల సంఘాలంతా ద్వేషిస్తున్నారు. ఎందుకు సార్ ఇంత చులకన చేస్తున్నారు కులాన్ని అని చెప్పేసి ద్వేషిస్తున్నారు. దాన్ని ఒకటి పెట్టుకొని గూడూరులో భయకంపితులు చేసిన వాతావరణం నువ్వు మునగాడు కదా. ఎక్కడికి వెళ్తుంది వాతావరణం? మాటకొస్తే రేపు తేల్చేస్తున్నారు. నాలుగో ఓపిక పట్టు. అట్లాగే నువ్వు ప్రభగలు మాట్లాడావు, ఓ లోకల్ లోకల్ గుణవంతులకి ఇస్తారా లోకల్కి ఇస్తారా చూద్దాం. నువ్వు లోకల్ కూడా కాదు, కానీ దాన్ని లోకల్ చేసుకోవడానికి తాపత్రయపడడం మొదటి నుంచి అదే తత్వం కదా. అవసరమా? అట్లా పోతుంది. ఇది కరెక్ట్ కాదు. దీంట్లో మేము ఒకటే మనవి చేస్తున్నాం. 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాం. ఎక్కడైనా సరే ఎవరినైనా సరే అట్రాసిటీ కేసులు ఏమైనా ఉన్నాయా? అప్పుడు మాత్రం వరప్రసాద్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, వరప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, ఆయన పార్టీ పరంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎక్కడైనా జరిగిందా? ఎక్కడ లేదు కదా. అది నీకు ఇప్పటి వరకు ఎదురు మాట్లాడినవాడు లేరు, ఎదురు నువ్వు వచ్చి మాట్లాడేవాడు వచ్చిన తర్వాత ఈ ఫ్రస్ట్రేషన్లు అంతా స్టార్ట్ అయినాయి. ఇది కరెక్ట్ కాదు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఆలీబాబా 40 దొంగల చరిత్ర అంతా బయట వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళని ఎక్కడ ఎవరు ఏంది ఎక్కడ అనేది అన్ని క్షుణ్ణంగా మరి పరీక్షించుకుంటూ తగిన బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. తప్పు చేసినోడు ఉప్పు తిన్నాడు, తప్పు చేసినోడు నీళ్లు తాగాల్సిందే, తాగిపిస్తాం అంటే వేరే ఆలోచన లేదు. ఎందుకు ఈ మిడిసిపాటు? ఏమైపోయిందని ఈ మిడిసిపాటు? ఒక నాయకుడిగా ఎదిగిన తర్వాత అక్కడ ఏం జరిగిందో కనుక్కునే ఓపిక లేదా? వెంటనే ప్రశ్నలు దొరికారు అని చెప్పేసి ఏదంటే అది పెట్టేసి బదనాయం చేయడమేనా నాయకులను అంతా? ఇప్పుడు అడిగారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు అడిగారు, ఆ రోజు వెంపర్లాడలేదా విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఎలక్షన్ కోసం? అప్పుడే మర్చిపోతావా? సహాయం చేయలేదా తను? అంత సహాయం చేసిన జీవితాంతం గుర్తు పెట్టుకోవాలి. అది నీ బ్లడ్లోనే లేదు. సహాయం చేసినట్టు టోపీ పెట్టడమే నీ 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 వ్యక్తిత్వం, నీ నీ పరిస్థితి. అదేమంటే ఆయన కాళ్ళకు దండం పెడితే ఈయన కాళ్ళకు దండం పెడితే అయిపోతుందా? గొంతు గొయ్యలేదా గోపాల్ రెడ్డి గారిని? ఎవరు చేశారా? చరిత్ర ఎక్కడ పోతుంది? వెంటాడదా? గోపాల్ రెడ్డికి ఎవరు అన్యాయం చేశారు?
పెద్ద ఆయన అని చెప్తూ పక్కన చేయాలా, నీ నైజం ఎక్కడ పోతుంది? ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి పంపిస్తే ఆయన్ని తిట్టడం, అదే చంద్రబాబు నాయుడు గారు అవసరమైనప్పుడు ఆయన మాట్లాడడం, వీళ్ళు మాట్లాడడం అంటే నీ నోటితోనే రాజకీయం వచ్చేస్తుందా? ఫుల్ స్టాప్ పడిపోతుంది, నీ నోటికే ఫుల్ స్టాప్ పడిపోతుంది. పసలేని మాటలు అని రేపు 4వ తేదీ తేల్చేయబోతున్నారు. కాబట్టి ప్రశాంతమైన వాతావరణం గూడూరు. నేను నా మీద కూడా రౌడీ రౌడీ, నా మీద ఒక్క కేసు కూడా లేదు. రౌడీ అయితే ఎక్కడ ఇంత దూరం ప్రయాణం చేసినప్పుడు కేసులు ఉండొద్దు. ఒక్క కేసు మట్టు మతకైన ఒక్క కేసు అయినా కూడా లేదు. నిన్న రౌడీజం చేస్తుంటే బ్రేక్ చేసాం. అది నువ్వు చేసింది నువ్వు రౌడీజం, మాబుని తీసుకొచ్చి తక్కువగా ఉండే వాళ్ళని నువ్వు రౌడీజం చేసి ఎంత ప్రమాదకరంలో నెట్టావు. వాళ్ళు రెచ్చిపోతూ ఉంటే కిరోసిన్ డీజిల్ తీసుకొని చల్లుతూ ఉంటే నువ్వు ఎంకరేజ్ చేస్తావా? తప్పని మాట్లాడాల్సిన అవసరం లేదు. పోలీసు వాళ్ళ మీదనా చట్టం తన పని చేసుకొని పోతుంది. మేము ఎక్కడ రాజకీయంగా పెట్టలేదు. వాళ్ళు చేసే చెప్పాం మా ఎలక్షన్ కమిషన్కి వాళ్ళకి కూడా ఎంక్వైరీ చేయండి, వీడియోలు ఉన్నాయి, అవి చూసి ఎవరిది తప్పైతే వాళ్ళని శిక్షించమని చెప్పేసి మేము పెట్టాం. అది పెద్ద మనిషి తరహా. వన్ సైడ్గా మీటింగులు పెట్టేసి వాళ్ళని ఎంటర్ చేయడం, వీళ్ళని ఎంటర్ చేయడం, మిగతా వాళ్ళంతా ఇది చేయడం, ఇది కరెక్ట్ కాదని నేను మనం చేసుకుంటాను. నేను ఒకటైతే స్పష్టంగా చేశాను, ఆలీబాబా 40 దొంగల చరిత్ర తొందరలోనే స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా చరిత్ర తీసి ఫుల్ స్టాప్ పెట్టడం పడుతుంది. గూడూరు ప్రజలకు ప్రశాంతమైనటువంటి వాతావరణం జరగబోతుంది. కుయ్యి అంటే నోరు తెరిచి తాగేసి పోనేలే పోనే అనే రోజులు పోయినాయి. అదే రకంగా రౌడీజం చేస్తే ఎప్పటికప్పుడు కేసులు రికార్డ్ అవుతాయి. దాని పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుందని కూడా నేను మనం చేస్తున్నాను. దేనికైనా సిద్ధమే, దాంట్లో జంకేది లేదు. 250 మంది వచ్చారు, ఏం చేయగలిగారు? పోరాడాం మా కార్యకర్తల కోసం. చివరికి నేనే నిలబడ్డాను, తను పరిగెత్తాడు. తెలివైనోడు కదా, మా జనాలు వచ్చే కొందికి పరిగెత్తాడు. నేనేం జనాలను ఎంకరేజ్ చేసి ఇంకో రకంగా చేయను. ఆపు పెట్టుకొని పరిస్థితి చెప్పి శాంతి ఆడ నెలకు ఆడ బాగా పరిస్థితులు కంట్రోల్ అయింది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అయింది తర్వాతనే నడుచుకుంటూ వచ్చి మళ్ళీ కారుకి నేను పోయినాను. నాకు ఎలక్షన్ టైం అయిపోతుంది, ఇంకోటి బాధ్యత ముందు ఇవన్నీ తక్కువ అనుకొని ప్రవర్తించిన వ్యక్తిని నన్ను గురించి ఏదేదో మాట్లాడడం, ఏదో సిగ్గు శరమని అంటారు. ఏం భాష అది? భాష నాది? ఎక్కడైనా ఇన్ని రోజులు హుందాతనంగా ప్రెస్ మీట్లు పెడుతున్నాను, ఎక్కడైనా తూలి మాట్లాడానా? ఏం మాట్లావి? ఎక్కడ పనికొస్తాను, ఎక్కడ తోగలుగుతాను? ప్రమోషన్ తీసుకుంటూ వచ్చాను, నీలాగా డిమోషన్ తీసుకుని బతుకు కాదు నాకు. ప్రమోషన్ తీసుకుంటూ వచ్చాను, జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. ఇబ్బంది జరిగిన పార్టీ ఆలోచనలు ఎక్కడ కూడా చిన్న మాట అనకుండా పార్టీ నిర్ణయాన్ని గౌరవించుకుంటూ ముందుకు వచ్చాను. జగనన్న మన్ననలు పొంది 1-2 పదవులు ఇచ్చాను. మళ్ళా నీతో పోటీకి మరి అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. మరి నా చరిత్ర తెలిసి దాన్ని ఏదో వక్రీకరించి చేయాలని చూస్తారు. ఏయో కాగితాలు పెట్టుకొని అది కమాన్ తేల్చి చూద్దాం, ఏం చేయలేను, ఉత్త అభూత కల్పనలే తప్ప ఏముంది, ఏమి చేయలేవు, ఊరి కాగితాలు పెట్టి బట్టబయలు చేస్తా. కమాన్, ఇవన్నీ ఎందుకు? నువ్వు చేసే అభ్యర్థిని ఏం చేస్తావు చేసే చూద్దాం. ఎలక్షన్ ముందు ఏం చేయలేవు, ఎలక్షన్ తర్వాత ఏం చేస్తావు నువ్వు?
ఉంటాను. మరి నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, గూడూరు ప్రశాంతమైన వాతావరణానికి అడుగులైపోతున్నాం మేము, మీరు కూడా సహకరించండి. ఉంటానండి, నమస్కారం.
టీడీపీ కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, యాంటీ విష్ణువర్ధన్ రెడ్డి గ్రూప్. విష్ణువర్ధన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉంటే ఆయన టీడీపీలో ఉంటాడు, నేను ఆయన టీడీపీలో ఉంటే ఆయన వైఎస్ఆర్సీపీలో ఉంటాడు, అంతే. 2014 నుంచి ఆయన వ్యతిరేకమే కదా, నాకు తెలీదా? ఈ 2014 నుంచి నువ్వు నీతోనే కదా నేను ఉన్నింది. దాని తర్వాత ఇప్పుడు రూలింగ్ వచ్చింది. ఎప్పుడు ఒకవేళ మేము ఏదైనా ఇన్సిడెంట్ చేయాలా, కొట్టించాలా, చంపించాలా ఈ అని అనుకోని ఉంటే ఈ 10 years మేము ఎందుకు చేయలేదు? సరే అది కూడా వదిలి ఎలక్షన్ జరిగిపోయింది 24th మన 13th. ఏమైనా ఇన్సిడెంట్ ఉండిందా? కనీసం బూతులు అరుచుకోవటం కానీ ఆయన నిజంగా ఆయన వల్ల నాకు ఓట్లు పోతాయి అనుకుంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇన్సిడెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఏదో వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ దానికాడికి కూడా వస్తా. ఇప్పుడు ఇప్పుడు మా ఊర్లో దుబాయ్ సీను అని ఒక అతను ఉన్నాడు, సర్పంచ్గా పోటీ చేశాడు, ఓడిపోయినాడు, తిరుగుతున్నాడు. నీ పక్కనే ఉన్నాడు వెంకటేశ్వరులు, బస్సలు వెంకటేశ్వరు, వాళ్ళు పోటీ చేశారు, ఓడిపోయినారు, తిరుగుతున్నారు ఊర్లో. ఏమైనా ఇన్సిడెంట్ జరిగినాయా? అప్పుడు రూలింగ్ మేమే కదా ఉనింది. పంచాయతీ ఎలక్షన్ జరిగినప్పుడు, జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగినప్పుడు మేమే కదా రూలింగ్ ఉనింది. మీకు ఓట్లు పడినాయి కదా ఏడైనా సరే. ఎంతసేపు ఈ 2014 నుంచి 2024 దాకా చింతవరం పొన్నోలు గ్రామాల్లో ఎలక్షన్ అప్పుడు ఎక్కడైనా రచ్చలు జరిగినాయా? ఇప్పుడు నేను చెప్పకపోయినా పోలీస్ స్టేషన్లో రికార్డ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, వాడి ఇష్యూ ఏంది? ఆ జాలార్ గోపాల్ ఏదో వీడియో పెట్టాడు వాళ్ళ ఫాదర్ గురించి వాట్సాప్లో అని, వీళ్ళు పోయి ఏదో అడిగితే అతను రఫ్గా సమాధానం చెప్పాడు. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని దాన్ని ఎత్తి వైఎస్ఆర్సీపీ టీడీపీ అని మార్చడం ఏంది ఇది? ఇప్పుడు ఎంతసేపు విష్ణువర్ధన్ రెడ్డి గూండా రౌడీ షీట్ అంటాడు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, నా మీద రౌడీ షీట్ పెట్టింది 2014 ఏప్రిల్లో. ఎప్పుడు నీ పక్కన నేనుండి నీకు ఎలక్షన్ చేసినప్పుడే పెట్టింది అది. నా మీద పెట్టిన కేసులు ఏమన్నా మర్డర్ కేసులు పెట్టారా, రేప్ కేసులు పెట్టారా, లేకపోతే గ్రీవెన్స్ ఇంట్రెస్ట్ 307 కేసులు పెట్టారా? అన్నీ నా మీద ఉన్న 7 కేసెస్ కూడా మీరు చూసుకోండి. అవి అటెండ్ కోర్టు కొట్టేసింది అనుకోండి, అన్ని పెట్టి కేసులే. అవన్నీ పెట్టింది ఎప్పుడు? 2014 ఫిబ్రవరి నుంచి 2014 ఏప్రిల్ దాకా ఆ ఎలక్షన్ పీరియడ్లో. అవి కూడా ఎవరు పెట్టించింది? అప్పుడు కాంగ్రెస్ పవర్ఫుల్గా ఉన్నింది. అప్పుడు నేను కాంగ్రెస్ లీడర్స్ నీకు చేస్తున్నానని చెప్పి, ఇదే సునీల్ అన్నకు చేస్తున్నానని చెప్పి పెట్టించిన కేసులే అవి. ఈ 5 years నీతోనే కదా ఉన్నాను నేను. అప్పుడు నేను మహానుభావుడిని, ఇప్పుడు నీతో లేకపోయేటప్పటికి అప్పుడేమో ప్రతివర్తని, ఇప్పుడేమో వ్యభిచారే నీతో లేకపోయేటప్పటికి. ఈ రౌడీ షీట్ నాతో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు సునీల్ అన్న కూడా మాతోనే కదా ఉన్నాడు. సరే 2019 నుంచి ఇప్పుడు కోర్టు కేసులన్నీ కొట్టేసిన తర్వాత ఇతనికి సంబంధం లేదని కోర్టు అన్ని కేసులు కొట్టేసిన తర్వాత ఇంకా కేసులు ఉన్నాయి ఆయన మీద, ఇవి ఉండే అవి ఉన్నాయి అని మాట్లాడటం సబబా?
ఒకవేళ ఆ కేసులు ఉన్నాయంటే సునీల్ అన్న అది మీరే చెప్పాలి సమాధానం, మీతో ఉన్నప్పుడే జరిగినాయి. ఇప్పుడు నేను అంత క్యారెక్టర్ లేదు, అంత రౌడీని అన్నప్పుడు మీతో ఎందుకు పెట్టుకున్నారు నన్ను 5 సంవత్సరాలు? మీతో నుంచి బయట వచ్చేసిన తర్వాతే నేను రౌడీని అయిపోయినానా? దయచేసి సునీల్ అన్న ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు ఇన్సిడెంట్లు 100 జరుగుతాయి ఊర్లో. ఇప్పుడు జస్ట్ ఊర్లో కొట్టారు, దాంట్లో ఒకడు నా డ్రైవరు మీద అంటే ఇప్పుడు మన కాడ పనిచేసే ఎంప్లాయీస్ డ్యూటీ అయిపోయిన తర్వాత సాయంకాలం పోయి వాళ్ళు ఏదైనా చేసుకున్న దానికంతా రెస్పాన్సిబుల్ ఎంప్లాయర్ అయినా. ఇప్పుడు నీ కాడ మనుషులు పనిచేస్తున్నారు, మిగతా వాళ్ళ కాడ మనుషులు పనిచేస్తున్నారు. డ్యూటీ అయిపోయిన తర్వాత వాళ్ళు పోతారు, వాళ్ళు ఏదో వాళ్ళ పర్సనల్ గొడవలు ఉంటాయి వాళ్ళు చేసుకుంటారు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు అంటున్నారు ఆయన టీడీపీ లీడరు, ఆయన టీడీపీ లీడర్ కాబట్టి కొట్టించాడని. అవును, ఆయన టీడీపీ లీడరు, ఆయన వల్ల నాకు అన్ని ఓట్లు పోతాయి అనుకునేవాడిని. ఎవరైనా ఎలక్షన్ ముందు ఏదైనా ఇష్యూ చేస్తారు, ఎలక్షన్ రోజు ఇష్యూ చేస్తారు, కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తారా? ఆయన ఏమైనా ముందు రోజు దాకా నాతో ఉండి పక్క రోజు టీడీపీకి వచ్చేసాడా? 10 years నుంచి నాకు యాంటీయే కదా. నేను వాళ్ళ ఫ్యామిలీనే అడుగుతుండా, జాలార్ గోపాల్ వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళనే అడుగుతా, మీరు మనస్సాక్షి చెప్పండి, ఈ 10 సంవత్సరాలు మీరు అతను నాతో లేకపోయినా మీరు అందరూ నాతో ఉన్నారు, నా వల్ల మీకు మంచి జరిగిందా కీడు జరిగిందా అది మీ మనస్సాక్షినే మీరు అడగండి. అంతేగాని వాళ్ళు ఎవరో పిల్లకాయలు ఎవరో చేసిన పనికి దీన్ని పార్టీలు గొడవ పోయటం, పలానా ఆయన చేయించాడంటాం, ఇది కరెక్ట్ కాదు. ఇది డెఫినెట్ మీ ఇప్పుడు సునీల్ అన్నకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ వాళ్ళ బంధువులంతా 70% నాతోనే ఉండేది. వాళ్ళు రోజు వస్తారు. ఆఖరికి మా ఫాదర్ బాగలేకపోయినప్పుడు కూడా ఆ పైడారావున ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడినా ఆయన ఒక్కడే వచ్చాడు. అది మా సంబంధం వాళ్ళతో. కానీ మీరు ఆలోచించుకోండి, ఊరికే దీన్ని రాజకీయం చేసేసి వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ వాళ్ళని కొట్టేశారు, టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళని కొట్టేశారు అని కాదు. పర్సనల్ గొడవలు అయ్యి ఉన్నప్పుడు దాన్ని ఆ పరిగణనలోనే చూడండి.